AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు ఒక గమ్మత్తమైనటువంటి వార్త మీ ముందుకు తీసుకొచ్చినాం. అసలు అధికార పరిపాలన ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేయబోతా ఉన్నాం. నిజంగా ఈ వార్తను కూడా మనం ఒక్కసారి క్షేత్రస్థాయిలో క్షుణ్ణంగా మనం గమనిస్తే మాత్రం ఎంత తప్పిదాలు జరుగుతాయి, అసలు ఎంత నిర్లక్ష్యం ఉంటుంది అనే దానికి ఒక అర్థమయ్యే అవకాశం ఉంటుంది. మీరు తప్పకుండా ఈ వీడియోని మాత్రం ఫస్ట్ మీరు పూర్తిగా చూడండి. మొదట ఒక ప్రముఖమైనటువంటి వార్తను తీసుకుందాం. ఇది ప్రజలకు ఉపయోగపడే వార్త కాబట్టి. మరో 2 పథకాలకు శ్రీకారం, యథావిధిగా చేవెళ్ల సభ. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీ 6 గ్యారంటీల రూపంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు హామీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో 2 హామీలను గతంలోనే అమలు చేస్తూ ఉన్నారు. అయితే మరొక 2 హామీలను ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా సచివాలయంలో ప్రారంభిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నిక నోటిఫికేషన్ ఉండడము, తర్వాత ప్రియాంక గాంధీ కూడా ఆ చేవెళ్ల సభకు హాజరవుతారు. మొదటగా ఆ సభలో ప్రారంభిస్తారు అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల, అనివార్య కారణాల వల్ల సచివాలయంలో రేవంత్ రెడ్డి ఉదయం పూట ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో 2 పథకాలను, 2 గ్యారంటీలు అమలు ప్రారంభించి సాయంత్రం చేవెళ్ల సభకు హాజరయ్యే అవకాశం ఉంది. అయితే ఆ 2 ఏంటంటే ఈరోజు మనకు చూసినట్టయితే ఒక సిలిండర్కు సంబంధించిన విషయంలో 500కే సిలిండర్ ప్రజలకు అందిస్తామని వారు మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ యొక్క కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఉచిత విద్యుత్, పేద ప్రజలకు ఉచిత విద్యుత్తును అందించాలని ఒక వారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని కూడా ఈ 2 హామీలను తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఈ రోజు నుంచి వారు ఉచితంగా అందించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క అంటే సిలిండరు 500 రూపాయలకే సిలిండర్ను అందించడము, అదేవిధంగా 200 యూనిట్ల లోపు ఎవరైతే విద్యుత్ వారు వినియోగించుకుంటారో వారికి ఉచిత విద్యుత్తును తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అందించబోతూ ఉంది. మరొక ప్రముఖమైన వార్త, ఇది వాస్తవంగా పెను సంచలనమైన వార్తగా మనం చెప్పవచ్చు. ఈ వార్తను మాత్రం మీరు ఖచ్చితంగా క్షుణ్ణంగా పూర్తి స్థాయిలో గమనించండి. ఒక్కసారి మీకు కొన్ని సంచలనమైన విషయాలు కూడా మీకు అర్థమయ్యే అవకాశం ఉంటుంది. దీంట్లో రోడ్డు నిర్మాణంలో అక్రమాలపై కొరడా, లోపభూయిష్టం రహదారి నిర్మాణం, విచారణలో బయటపడ్డ అవినీతి, ఫిర్యాదుదారుడు చిటికేసు సతీష్ కుమార్. ఇది ఓదెల మండలానికి సంబంధించినట్టు ప్రధాన వార్త. మనం ఒకసారి ఈ వార్తను ఒకసారి మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తా, తర్వాత దీనిపై మీకు ఒక మంచి విశ్లేషణ కూడా చేస్తుంది ఈరోజు మీకు.
ఓదెల మండలంలోని కనగర్తి గ్రామంలో సుమారు 2,50,00,000 అంచనా వ్యయంతో నిర్మించిన రోడ్డులో పనులలో పలు అవకతవకలు, అక్రమాలు జరిగినట్లు గ్రామానికి చెందిన చిటికేసి సతీష్ కుమార్ హైదరాబాదులో సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించిన ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. సీఎం కార్యాలయం నుండి దీనిపై విచారణకు ఆదేశించగా పెద్దపల్లి R&B executive engineer ఆధ్వర్యంలో విచారణ జరిపి రోడ్డు నిర్మాణంలో తగు ప్రమాణాలు పాటించబడలేదని నిర్ధారిస్తూ కాంట్రాక్టర్ కంపెనీ నుండి 5,79,224 రూపాయలు రికవరీకి ఆదేశిస్తూ ఉత్తర్వులు వెలువడ్డాయి. అయితే ఈ సందర్భంగా ఫిర్యాదుదారుడు ఆయన సతీష్ కుమార్ మాట్లాడుతూ కనీసం 50 లక్షల విలువ గల పని కూడా చేయకుండానే కాంట్రాక్టర్ కోట్లాది రూపాయలను జేబులో వేసుకుని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని ఆరోపించారు. తాను సీఎం ఆఫీసులో 22 డిసెంబర్ 2023వ తేదీన తాను ఫిర్యాదు చేసినట్టు R&B అధికారులు మాత్రం సెప్టెంబర్ 13, 2023 తేదీలోనే విచారణ జరిపి రికవరీకి ఆదేశించినట్టు పేర్కొనడం హాస్యాస్పదమని ఆయన అన్నారు. సెప్టెంబర్ నెలలోనే విజిలెన్స్ విచారణ జరిపించామని, కాంట్రాక్టర్ నుండి రూపాయలు రికవరీకి ఆదేశించామని తెలుపుతూ పత్రాలు సృష్టించి చేతులు దులుపుకోవడం వెనుక మతలాబు ఏమిటని ఆయన ప్రశ్నించారు. అయితే ఇది మనం ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఏంటంటే, తను ఓదెల మండలానికి సంబంధించినటువంటి కనగర్తి గ్రామంలో ఒక కాంట్రాక్టర్, ఒక కంపెనీకి సంబంధించినటువంటి కాంట్రాక్టరు అక్కడ రోడ్డు వేయడం జరిగింది. దాదాపు అది 2,50,00,000 విలువ గలటువంటి కాంట్రాక్టరు అని. అయితే దీనిపై రోడ్డు అనేది పూర్తి నిర్మాణం సక్రమంగా జరగలేదు, అవినీతి జరిగింది, అక్రమంగా జరిగిందని వారు సీఎం క్యాంప్ ఆఫీస్లో ప్రజావాణి కార్యక్రమంలో వారు సతీష్ కుమార్, చిటికేసి సతీష్ కుమార్ ఫిర్యాదు చేయడం జరిగింది ప్రజావాణి కార్యక్రమంలో. అయితే దానికి సమాధానం అధికారులు ఏమని ఇచ్చారంటే, ఈ సతీష్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఫిర్యాదుదారుడు ఏ రోజు ఫిర్యాదు చేసిందంటే డిసెంబర్ 22వ తేదీ 2023వ తేదీన వారు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే డిసెంబర్ 22వ తేదీ 2023లో వారు ఫిర్యాదు చేస్తే వీరు సెప్టెంబర్ 13, 2023 తేదీననే వారికి రికవరీకి ఆదేశించినట్టు వారు పత్రాలు సమర్పించారు అధికారులకు, అంటే ఉన్నతాధికారులకు. అంటే ఎంత దయనీయమైన పరిస్థితి ఉందో ఒక్కసారి మనం ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. నిజంగా ఫిర్యాదుదారుడు డిసెంబర్ 22వ తేదీ నాడు ఫిర్యాదు చేస్తే సెప్టెంబర్ 23వ తేదీ నాడు ఏ విధంగా మీరు నిజంగానే అక్రమం జరిగింది, అవినీతి జరిగింది, రోడ్డు నిర్మాణం సరిగా లేదు, రికవరీకి ఆదేశించినామని మీరెట్లా పత్రాలను సమర్పిస్తారు? సరే, ఒకవేళ ఫిర్యాదు చేయకముందే మీరు రికవరీకి ఆదేశిస్తే ఎందుకు చర్యలు తీసుకోలేదు?
రికవరీ ఆదేశించినట్టుగా మీరు ఎందుకు ఈ ప్రపంచానికి, ప్రజలకు, ఉన్నతాధికారులకు ఎందుకు మీరు ఈ యొక్క సమాచారాన్ని తెలియజేయలేదు? అంటే ఇక్కడ కాంట్రాక్టర్ను కాపాడే ప్రయత్నమా, లేకపోతే దీంట్లో కొంతమంది అధికారుల చేతి మాటం అంటే ఏదైతే ఉంటుందో వారికి అధికారులకు తెలిసే జరిగిందా అనేది అక్కడ స్థానిక ప్రజలలో ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. అధికారులు కూడా నిజంగా ఈ కాంట్రాక్టర్లకు సహకరించడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం జరిగినప్పుడు